ఫోన్ చూసి లాక్ ఆన్ చేస్తున్నా.
అలా నీ అమ్మ. ఏమే చేయండి, మధ్యాహ్నం నెట్ ఆన్ చేసిన. తుపుక్కున 90% మెసేజ్ వచ్చింది.
అసలు బ్రో, మరి అది ఇది ఏమైనా అప్డేట్ బిప్డేట్ అవుతుంది.
ఓకే, అరే పొద్దుంత మంది ఉండే, ఒకటేసారి ఆన్ చేసిన 90% చప్పున అయిపోయి అన్ని.
ఎగిరిపోతుంది మరి అంతే. Hello guys, good morning, welcome back my channel. మా తమ్ముడు ఎర్లీ మార్నింగ్ ఏం చేస్తున్నాడో చూద్దాం. మా తమ్ముడు మార్నింగ్ మార్నింగ్ అయితే రెండు గుడ్డే బిస్కెట్లు, అలాగే పాలు తాగుతున్నాడు, అలాగే తోసు కూడా తెచ్చుకున్నాడు. అది కూడా రీల్స్ చూసుకుంటా. మా అమ్మ ఏం చేస్తుందో చూద్దాం. మా అమ్మ మా కోసం అయితే ఏమో టిఫిన్ చేస్తుంది, ఉప్మా రవ్వ. చాలా రోజుల తర్వాత ఉప్మా చేస్తుంది మా ఇంట్లో మా అమ్మ. డైలీ తాల్పేసన్నము టిఫిన్ అది తినేవాళ్ళం డైలీ. ఇంకా ఈరోజు మాత్రం ఉప్మా చేస్తుంది. జల్దీ చేయమ్మా, ఆకలి అవుతుంది నాకైతే.
ఎందుకు వేసినావేమో నువ్వు మహిళగానికే పేయి కడగంది.
నాకు ఆకలి అవుతుంది, నాకు జల్దీ చేయి ఫస్ట్ నువ్వు.
మీరే ఇడిచినాక వేసుకోవాలి, మళ్ళీ దెబ్బలు అట్లనే పడతాయి ఇక్కడ.
ఏం దెబ్బలు పడే, ఏం పడే, నువ్వు జల్దీ చేయి, నాకు ఆకలి అవుతుంది. బ్రో, రెండు బిస్కెట్లు బ్రో నాకు. రెండు రెండు ఇగో. రెండు ఇగ కదరా భయ్, తోస అద్దుకుంటా అట్లా. తోస అద్దుకోవాలనా? తోస అద్దుకుంటా బ్రో నువ్వు. Scope bro, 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 video record అవుతుంది చూడు మరి, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి మరి. ఇక్కడికి ఒక చూడండి బ్రో, రెండు బిస్కెట్లు ఇస్తలేడు మా తమ్ముడు, అలాగే తోసు కూడా ఇస్తలేడు చూడు. మొత్తం ఇలాంటి బ్రో, బ్రో, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి చూడు మరా. ఇక్కడ ఈ రెండే రెండే బిస్కెట్లు. మోడల్ మోడల్ బ్రో, ఇక్కడ ఈ బ్రో. గైస్ చూడండి, ఒకటే తోసాను, ఒకటని.
పాలే ఉంది.
ఒకటే తోసి బ్రో, చూడు, దిష్టి అయితే చూడు మరా. ఆ? ఇయ్యవా? ఇలా డీరా. ఏమా తోసులు ఇస్తలేడు ఒకటి కూడా నాకు. ఒకటి ఒకటే తోసి. వాడుకో ఫోన్ గురించి కూడా జరా నీకు.
పాలు పాలు తీసుకోండి.
మరి బిస్కెట్ అన్ని నాకు ఒక తోస నీ మరి.
రెండు బిస్కెట్లు తిన్నావు, ఇంకేం తింటావు?
నేను నీకు ఒక తోస అడుగుతున్నా, జస్ట్ వన్ పీస్.
అరే, పాలే గతిలో నేను ఏడుస్తున్నా, తోస.
ఎంత పాలు గతిలో మస్తున్నాయి పాలు. ఈ లడ్డు.
అరే, ఇయ్యను.
ఒకటి ఒకటి. ఈ కదరా బాయ్. ట్రేడింగ్ చేయవా?
ఏం చేస్తాడు?
ఇవి కాదు నువ్వు పెట్టేయాల్సింది.
ఇంక ఇవే పెడతా నేను.
మంచి.
ఏమ్మా జల్దీ చేయమ్మా, ఆకలి అవుతుంది నాకు.
అదే రికార్డింగ్ చేసి అదే పెట్టు.
జల్దీ చేయమ్మా, నాకైతే ఆకలి అవుతుంది. గైస్, ఇప్పుడే నేను షాప్ బంద్ చేసుకుని ఇంటికి చేరుకున్నా. ఇప్పుడు చూద్దాం మా అమ్మ కిచెన్లో ఏం చేస్తుందో. డిన్నర్లో ఏముందో చూద్దాం ఇప్పుడు. మా అమ్మ అయితే ఈరోజు డిన్నర్లో అయితే చికెను, అన్నం అయితే ఉడుకుతున్నది ఇగో.
ఇక మా తమ్ముడు అయితే డ్యాన్స్ చేస్తుండు, ఫుల్ జోష్లో ఉన్నాడు ఇగో.
అంగే ఎంత మైలైంది మళ్ళా.
ఆ బాబా, గంత మైలు ఏం చేసినావు? బొర్లాడినావురా?
సో మంచిది ఇట్లా.
మంచిగా చూస్తుంది బాబా, మొత్తం మైల మైలు ఉన్నది బ్రో అది.
ఇప్పుడు వీడియో ఆఫ్ చేయి.
ఆ?
చూపెట్టు, నాకు చూపెట్టు ఒకసారి. వీడియో ఆఫ్ చేయి ఫస్ట్, అది చూపెట్టు.
ఏ, టీ షర్ట్ ఇప్పి తీసుకో కదా నువ్వు, గమ్మత్ నువ్వు. ఏమో రొట్టెలు చేస్తే చేయి కదమ్మా. ఆ?
సరే.
రొట్టె చేస్తే మంచిగా, ఒట్టిగా పుస పుస అన్నం తినాలి ఇప్పుడు ఇక.
చేయకు.
ఆ?
చేయకు.
అరే.
నిద్ర వస్తుంది నాకు.
నిద్ర వస్తే అన్నం తినకుండా అట్లే పండుకోమారా.
గట్టిగానే ఏడబోతున్నారా?
అరే నీ అమ్మ, ఒకటే బండి పొద్దంతా చేసినాం ఇప్పుడు.
ఓ, ఒకటే బండి.
ఆ.
మా పైసలు ఇచ్చిండు ఏమన్నా?
ఇయ్యడా.
ఏం ఇచ్చిండు?
అది మొత్తం ఇంజన్ పోయిందా బండి?
ఏవో మోడల్ మోడల్ అది పూర బండి ఇది. ఏమో రొట్టె చేయపోయే.
ఎందుకు చేయవు?
గైస్, మా అమ్మ రొట్టె చేయమని చేస్తలేదు ఇగో. గైస్, మా తమ్ముడు చూడండి ఇగో, పరేషాన్ అయిపోయింది ఖాళీ బురాన్ బురాన్.
చూడండి ఫ్రెండ్స్, కష్టపడుతున్నాను ఫ్రెండ్స్.
కష్టపడుతున్నావు ఫ్రెండ్స్ నువ్వు? ఏడ కష్టపడుతున్నావు ఫ్రెండ్స్ నువ్వు?
చూడండి ఫ్రెండ్స్.
గైస్, మా అమ్మ అయితే మా తమ్ముని ఫోన్ చూసి లాక్ ఆన్ చేస్తున్నా.
అలా నీ అమ్మ. ఏమే చేయండి, మధ్యాహ్నం నెట్ ఆన్ చేసిన. తుపుక్కున 90% మెసేజ్ వచ్చింది.
అసలు బ్రో, మరి అది ఇది ఏమైనా అప్డేట్ బిప్డేట్ అవుతుంది.
ఓకే, అరే పొద్దంతా బంద్ ఉండే, ఒకటేసారి ఆన్ చేసిన 90% చప్పున అయిపోయి, అరే నీ అమ్మ.
ఎగిరిపోతుంది మరి అంతే.
వాడితే కూడా అంత ఎగిరిపోతుంది.
అంతే ఉంటుంది బ్రో, అది మోడల్ మోడల్ అది.
24 గంటలు నెట్
ఇప్పుడు ఎట్లా మరా? ఫిబ్రవరి 19 వస్తున్నది.
ఎట్లా తులజాపురం పోమా? కార్ మాట్లాడాలా?
ఏ అద్దు బ్రో, మోడల్ మోడల్.
నీ ధైర్యం కాదు నీ అవ్వ. కార్ రెడీ ఉన్నది, పోమాడే ఇప్పుడు.
ఆ?
కార్ రెడీ, 3000 డీజిల్ వేపిద్దాం.
ఆ.
రైట్.
మోడల్ మోడల్ ఇక. ఏమో ఎవరో ఫోన్ చేస్తున్నారమ్మా? హా?
నీకే చేస్తుంది.
ఏ నాకు కాదు.
ఇగో.
అరే నాకేం చేస్తాను?
మరి ఫోన్ కలుస్తలేదు.
మోడల్ మోడల్, దీనికి స్కోప్ వేసేసినాం నీ ఫోన్కు మేము.
నీ కొడుకు చేయి, నడిపి కొడుకు డల్లీలు తింటాడు.
అలా వాళ్ళ దగ్గర కూడా డల్లీలు ఉన్నాయి ఈరోజు.
అట్లే ఫోన్ చేస్తలేడా?
ఆ. దీంట్లో క్యాష్ లేవు బ్రో, అది ఫోన్పే లేవు. నేను కొట్టలేను. ఒక్కొక్కైనా దీంట్లో ఫోన్లో పైసలు ఖాళీ అయిపోతున్నా, నేను కొట్టలేను. ఏమో అన్నం తీసుకురా తిందాం, ఆకలి అవుతుంది ఇగో. గైస్, మా అమ్మ అయితే ఫోన్లో సీరియల్ చూస్తుంది ఇగో. ఆ?
నెత్తికి బిత్తికి ఏమన్నా ఉందా?
నెత్తికి ఏం లేదు, మోడల్ మోడల్ నెత్తి పూర.
నెత్తి సాఫ్ ఉంది.
సాఫ్ నా మోడల్ మోడల్ నా పో. ఏమ్మా ఆకలి అవుతుంది. తిని వంటే కాదా, ఫోన్ ఏం చూస్తున్నావు?
మొత్తం
బ్రో, నల్లగా అయిపోతున్నావు బ్రో.
డమ్మీ అంత.
ఆ? ఏమో ఆకలి అవుతుంది.
అన్నము.
నేను
కటింగ్ చేసుకోవాలి బ్రో.
ఏం కట్ చేసుకుని ఆడబెట్టినాయి బ్రో నీకు ఎటికలు?
శివాజీ మా ఇంటికి గింత.
గైస్, నాకైతే డిన్నర్ కంప్లీట్ అయిపోయింది, నా వ్లాగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడైతే టైం 10:30 అవుతుంది, నాకు నిద్ర వస్తుంది. సో అలాగే మా తమ్ముడు కూడా పండుకున్నాడు, నేను కూడా పండుకున్నా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, bye.